Jeevanajyothi.
ఈరోజు నెలసరి ఆలస్యంగా రావడం అనే సమస్యకు ముద్ర, అలాగే pranayamam, కొన్ని ఆసనాలను చూద్దాం. ముందుగా మాతంగి ముద్ర. మీకు అనువైన ఆసనంలో కూర్చోండి. సుఖాసనం కానీ వజ్రాసనం కానీ ఏదైనా ఆసనంలో కూర్చోండి. కూర్చున్న తర్వాత మీ వెన్నెముక నిటారుగా ఉండాలి. ముద్రలు చేసేటప్పుడు ఎప్పుడూ కూడా వెన్నెముక నిటారుగా ఉంచడం చాలా ముఖ్యం. తర్వాత మీ రెండు చేతుల వేళ్ళు అంటే మధ్య వేళ్ళను రెండు కలపాలి. మిగతా వేళ్ళను అన్నీ కూడా మూసి ఉంచాలి. ఇలా మూసి ఉంచాలి. ఈ మూసి ఉంచేటప్పుడు గట్టిగా నొక్కి పెట్టడం కానీ ఒత్తిడి మాత్రం తీసుకురావద్దు. చాలా మామూలుగా మూసి ఉంచండి. ఈ రెండు వేళ్ళు, మధ్య వేళ్ళు రెండు చాపి ఉంచండి. మిగతా అన్నీ కూడా మూసి ఉంచండి. ఇది మీ నాభి దగ్గర కరెక్ట్గా మీ అంటే పొట్ట దగ్గర కొంచెం దూరంగా ఉంచాలి. రెండు వేళ్ళు నిటారుగా ఉంచాలి. కళ్ళు మూసుకుని నెమ్మదిగా శ్వాస తీసుకుని వదలాలి. ఇలా 4 నిమిషాలు చేయాలి ఈ ముద్ర. Close your eyes. నెమ్మదిగా శ్వాస తీసుకోండి. మెల్లగా వదిలేసేయండి. నెమ్మదిగా కళ్ళు తెరవండి. మెల్లగా చేతులను రిలాక్స్ చేయండి. ముద్ర చేసిన తర్వాత మనం తర్వాత చేయబోయేది pranayamam అగ్నిసార. ముందుగా సుఖాసనంలో కూర్చుని మీ శ్వాస రెండు చేతులు మోకాల మీద ఉంచండి. పూర్తిగా శ్వాస మొత్తం బయటికి వదిలేసేయాలి. వదిలేసి అలానే ఉండి పొట్టను ముందుకి వెనక్కి కదిలించాలి. ముందుకి వెనక్కి కదిలించినప్పుడు శ్వాస తీసుకోకూడదు. శ్వాస పూర్తిగా బయటకు వదిలేసి అలానే ఉండాలి. అలానే ఉంచి పొట్టను కదిలించాలి. మీరు ఎన్నిసార్లు చేయగలిగితే అన్నిసార్లు చేసి తర్వాత రిలాక్స్ అవ్వాలి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. మొత్తం శ్వాస బయటకు వదిలేసిన తర్వాత పొట్టను కదిలించండి. ఇది మీరు ఎంతసేపు చేయగలిగితే అంతసేపు చేయండి. చేసినప్పుడు శ్వాస తీసుకోకండి. మీరు 4-5 సార్లు చేసిన తర్వాత మీరు చేయలేను అనుకున్నప్పుడు శ్వాస తీసుకుంటూ విశ్రాంతి స్థితికి వచ్చేసేయండి. ఇది ఆగి మళ్ళీ చేయండి. ఇలా మళ్ళీ మళ్ళీ 3 నుంచి 5 సార్లు వరకు చేయండి. ఒక్కొక్కసారి మీరు 20 సార్లు అయితే ఈజీగా చేయగలుగుతారు. 5 సార్లు చేసినట్టే మీకు 100 సార్లు మీ పొట్టను కదిలించినట్టు అవుతుంది. అగ్నిసార అందరూ చేయొచ్చు. కానీ ఎవరికైతే పెప్టిక్ అల్సర్స్ కానీ తర్వాత ఏదైనా సర్జరీ ఆపరేషన్స్ చేసినప్పుడు వెంటనే కానీ చేయకూడదు.
మిగతా వాళ్ళంతా కూడా ఇవి సాధన చేయొచ్చు. అంతేకాకుండా పొట్ట దగ్గర ఉన్న కొవ్వు కూడా చాలా తొందరగా తగ్గుతుంది దీంతో. ఇప్పుడు తర్వాత మనం చేయబోయే ఆసనాలు సీతాకోక చిలుక ఆసనం. చాలా తేలికైన ఆసనం. మీరు కూర్చుని మీ రెండు కాళ్ళు అంటే మీ రెండు పాదాలు ఆనించి దగ్గరికి మీకు సాధ్యమైనంత దగ్గర ఉంచండి. మీ రెండు చేతులతో రెండు పాదాలని పట్టుకోండి. రెండు పాదాలని పట్టుకుని దగ్గరకు పెట్టుకుని మోచేతులు నిటారుగా ఉండాలి, మోచేతులు వంచొద్దు, నిటారుగా ఉంచి మీ మోకాళ్ళని పైకి కిందకి చేయాలి. రిలాక్స్. ఈ ఆసనం చేసేటప్పుడు సాధ్యమైనంత వరకు కిందకి ప్రెస్ చేయండి, అలాగే పైకి తీసుకురండి. పైకి మీ మోచేతుల్ని ఇక్కడ తాకించడానికి ప్రయత్నం చేయండి. పైకి తీసుకొచ్చి కిందకి తీసుకురండి. మీ చేతులు ప్రతిసారి కూడా తాకాలి. ఇలా పైకి వచ్చినప్పుడు కిందకి ప్రెస్ చేయాలి. ఇలా మీరు ఒక 20 నుంచి మొదలుపెట్టి 50, 100 సార్లు చేయండి. దీనితో పాటుగా మరొక ముఖ్యమైన ఆసనం అర్ధపూర్ణ భుజంగాసనం. రెండు చేతులు చెస్ట్ దగ్గర ఉంచండి, రెండు పాదాలు కలిపి ఉంచాలి. ముందుగా రెండు కాళ్ళను పైకి మడిచి ఉంచాలి. తర్వాత రెండు చేతుల మీద బరువు వేస్తూ మెల్లగా పైకి లేవాలి. ఇంకొకసారి చేద్దాం. రిలాక్స్. మెల్లగా పైకి లేచి కూర్చోండి. చూసారు కదండి, అర్ధపూర్ణ భుజంగాసనం. ఈ ఆసనం వల్ల ముఖ్యంగా మన కింద పొట్టె భాగం అంతా కూడా దీంట్లో స్ట్రెచ్ చేయబడుతుంది.
Jeevanajyothi.